నృసింహ సరస్వతికి చాలా ప్రీతికరమైంది పల్లకి ఉత్సవం.
ఉమ్.
గురువుకే అసలు చాలా ప్రీతికరమైంది పల్లకి ఉత్సవం. స్వామి చెప్పారు, దత్త పురాణంలో కూడా చెప్పారు, ఎవరైతే నా పల్లకిని మోస్తారో వాళ్ళ బరువు బాధ్యతలన్నీ కూడా నేను మోస్తాను జీవితాంతం అని.
ఉమ్.
ఎవరైతే నా బరువుని వాళ్ళ భుజాల మీద ఎత్తుకుంటారో వాళ్ళ బరువుని నేను ఎత్తుకుంటాను అనే వాక్యాన్ని స్వామి చెప్పారు. కాబట్టి స్వామి యొక్క పుట్టినరోజు రోజు, నృసింహ సరస్వతి పుట్టినరోజు రోజు పల్లకి ఉత్సవం ఒక ఎనిమిది మంది ఇళ్ళకి తీసుకెళ్ళాలి అనే సంకల్పం స్వామి ఇచ్చారు నాకు.
ఉమ్.
గురుపాదుకలు పల్లకి కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళటం జరుగుతుంది. చక్కగా అక్కడ అష్టదళ పద్మం కూడా వేయాలని స్వామి చెప్పారు.
ఓకే.
వాళ్ళ ఇంటికి వెళ్ళి దత్తపంజర స్తోత్రం చదువుతాము. అలాగే పూజా కార్యక్రమం కూడా ఉంటుంది. ఆల్రెడీ ఐదుగురు మనం చెప్పక ముందే మన భక్తులే కావాలి, మా ఇంటికి రావాలి అని చెప్పారు.
ఉమ్.
ఇక ముగ్గురికి మాత్రమే అవకాశం ఉంది. ఆ ముగ్గురు కూడా ఆ రోజు వాళ్ళ ఇంటికి పల్లకి వెళ్ళాలి అని అనుకుంటే మనకు కాల్ చేసి రిజిస్టర్ చేసుకుంటే తప్పకుండా స్వామి యొక్క అనుగ్రహం కావాలన్నా, స్వామి వాళ్ళ కర్మ తొలగించాలనుకున్నా, స్వామి అక్కడికి వెళ్ళాలనుకున్నా ఎవ్వరూ ఆపలేరు.
అవును.
స్వామి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, ఆయనే నిర్ణయించుకుంటారు.
ఉమ్.